Breaking news చూస్తున్న మూసీ ప్రక్షాళన అలాగే అభివృద్ధి విషయంలో బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ హరీష్ చేస్తున్న రాద్ధాంతంపై చాలా సీరియస్ గా స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మూసీ నదిని బిట్లు బిట్లుగా లక్షల కోట్ల వరకు కూడా రూపాయలకు అమ్ముకున్నది మీ పార్టీ వాళ్ళు కాదా అని ప్రశ్నించారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీర్చే ఉస్మాన్ సాగర్ అలాగే హిమాయత్ సాగర్ జంట జలాశయాలను సైతం కబ్జా చేసింది కూడా మీరు కాదా అంటూ కేటీఆర్ హరీష్ రావులను ప్రశ్నించారు. ఇక మీలాంటి బలిసినొల్ల ఫామ్ హౌస్ల నుంచి వచ్చే మురికి నీటిని మూసీ పక్కన ఉండే పేదలు తాగాలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫామ్ హౌస్ చుట్టూ కట్టుకున్న ఫామ్ హౌస్లన్నీ కూడా కేటీఆర్ హరీష్ రావు కేవీపీలవే కదా అని అన్నారు ఆయన. ఇక మూసీ పేరు చెప్పినా ఎన్నాళ్ళు తప్పించుకుంటారో చూస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇక నెల రోజుల తర్వాత కూడా ఆయన మీ భరతం పడతాను అంటూ చింతపండు చేస్తా అంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు.
నగరానికి తాగునీరుని అందించిన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ లో బలిచినోళ్ళు, బలిచి కొట్టుకుంటున్నోళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళ డ్రైనేజ్ తీసుకెళ్లి ఆ గండిపేటలో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ లో కలిపితే వాళ్ళ డ్రైనేజ్ నీళ్లు హైదరాబాదు నగరం తాగాలనంట. ఈ నా కొడుకులు చెప్తున్న భాష గది. ఇవాళ ఆ ఫామ్ హౌస్ చుట్టూతో కట్టుకున్న ఇల్లు ఎవరివి? కేటీఆర్ కు లేదా, హరీష్ కు లేదా, కేవీపీ రామచంద్రరావుకు లేవా? చుట్టూతా మీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజ్ హైదరాబాదు ప్రజలు తాగునీళ్ళ కలిపి మా ఇల్లు గులగొట్టొద్దు కాబట్టి ముసుగు దొడకడానికి మూసీ కావాల్సి వచ్చిందా మీకు? మూసీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారా మీరు? ఎంతకాలం తప్పించుకుంటారు? వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు, నెల రోజులు అయినా వదల మీ భర్తం భర్త మీరు అనుకుంటున్నాం ఒక్కనొక్కని చింతపండు చేస్తా. ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరుని అందించిన
ఇక మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి సూచనలు చేస్తున్నామని అన్నారు. ఇక తాగునీరు అందించే చెరువుల్లో ఫామ్ హౌస్ కట్టుకున్నారు. సబితా ఇంద్రారెడ్డి ఫామ్ హౌస్ కూలగొట్ట వద్దా అని ఈటల రాజేందర్ ఎంపీగా గెలిచావు కదా, మేం మూసీ అభివృద్ధి చేసుకోవద్దా? అలాగే కేటీఆర్ హరీష్ రావు సెక్రటేరియట్ కు రావాలని కోరారు. ప్రధాని మోదీ సబర్మతిని శుభ్రం చేసుకోవచ్చు, ఇక మేం మాత్రం మూసీని శుభ్రం చేసుకోవద్దా అని రేవంత్ ప్రశ్నించారు. చిన్నపాటి వర్షంతో మునిగిపోతున్న నగరాన్ని రక్షించుకునేందుకు నడుం బిగించాం. ఇక మూసీ మురికి అలాగే దోమలతో అక్కడి ప్రజలు జీవోత్సవంలా ఉన్నారు. మూసీపైన అఖిలపక్ష సమావేశానికి సిద్ధం. అలాగే హైదరాబాద్ నగరంలో చెరువులు, నాలాలు ఆక్రమణలు ఎవరు నిర్మించారో తేల్చుదాం. ఇక మీ ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికే పేదల పేరుతో ముసుగు వేసుకుంటున్నారు. బావ బామ్మర్దులు కిరాయి మనుషులతో హడావిడి చేస్తున్నారు అని అన్నారు రేవంత్ రెడ్డి.